ఏం చేస్తున్నావు? పైన పెట్టుకోవచ్చు లైటు.
డాడీ నాకు లేడీ డాడీ.
ఎందుకు?
అంటే అమ్మ నేను చేసుకుంటూ చేసుకున్నాను. షాపు తెగింది.
ఎవరికి?
నాకు
ఎక్కడ?
అంటుంది. అందుకు
బక్క బయట అయితే మబ్బట్టిందండి బాగా. ఇప్పుడే పన్నెండు అయితే వచ్చాను. ఖుషి ఆడ పెట్టు, పైన పెట్టు, పైన పెట్టు.
డాడీ నాకు కావాలి.
నువ్వు ఆగు, నేను వెళ్తాను, నువ్వు రాబాకానంటది.
అయ్యో నీ చెప్పులు.
గాలి బాగా తోలుతలా.
ఆమె టార్చ్ లైట్ తీసుకుని వెళ్ళాలి చర్చికి ఇంకా పా.
ట్రాన్స్లేట్ తీసుకెళ్ళండి. ఏది లేదు అసలు.
మరంతే కరెంట్ ఆడ మీ ఇంటికా లేదా? పెడిదేది నువ్వే తీసింది.
లోన పెట్టావు.
అమ్మ నీకు వందనాలమ్మా, నేను చెయ్యలేను నీతో కాపురం.
పడతావు.
బాగా
అమ్మ ఉండా ఉండు ఉండు.
కూర అయిపోయింది, అన్నం అను పాలు. పా నానితో బా.
పడతా పడతా వెళ్ళి.
పంపించావా?
పంపించా పంపించా.
పంపించావా? అలా డాడీ కరెంట్ కరెంట్ కొట్టావా?
కొట్టా
కొట్టావా?
ఎవరిని?
ఎక్కడ కొట్టా?
పిచ్చోడిని.
దోరి దోరి అంట. బాయ్.
డాడీ
బాయ్ చెప్పు చిన్నత్తకి.
బాయ్.
Good night.
Daddy ఎక్కడ ఎక్కడ కొట్టా?
Charging fan charging ఉంది పిల్లలు.
వచ్చింది.
కొట్టా కర్ర మీద చేత్తో కొట్టా.
సరే వద్దా.
పాప ఆమె తిందబ్బా.
కానీ నా
ఏ ఫ్యాన్ వేసి వచ్చాను.
ఇప్పుడే వచ్చా.
డాడీ తాత తాత
అమ్మా
అబ్బా ఛార్జింగ్ పైనే పైనే ఉంది తీ.
యాడ చార్జర్ ఆడుంది, ఇట్రా చార్జర్ది తీ చూడు ఆడు.
నాకు కనిపించట్లేదు అనే, ఇదిగో ఇక్కడే ఉంది.
మళ్ళీ కరెంట్ పోయిందంటే ఇబ్బంది.
అసలు నీ ఛార్జర్
రే రే రే
నువ్వు దాచి పెట్టుకో.
తీరా,
డాడీ నా ఫోన్ డాడీ.
ముందు నీ మొబైల్ పెట్టుకో, నీ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకో.
నీకు టీవీలో పెడతా, ఫోన్ చూడకూడదు పిల్లలు. నాది ఉందిలే,
డాడీ ఫోన్.
ఏయ్
పడిద్ది పడిద్ది. ఐస్ క్రీమ్ చేపలకి
నాకు ఎవరెవరికి అది
ఇద్దరికి. పా
వేసేయి. ఓయ్ కూర్చో.
మంచం లేపుదామా
అయితే కింద కూర్చోంటున్నాను. లేపితే లేపు, మళ్ళీ అట్టి తిరుగుతారు అటు ఇటు.
ఖుషి? లే మంచం లేపుదాంలేమ్మా
లేకు మంచిగా లేపుతా ఖుషి. ఏ నాని అటు ఇటు వెళ్ళొద్దా, సరిపోదు అందరికి. లేక
ఖుషి. తంతా
తీయ పిల్లని.
ఏమైంది? కంట్లో పడిందా? ఇద్దరికి కళ్ళు చెప్పి
పొద్దున్న సైట్ తెచ్చింది పిల్ల ఆనందం తెచ్చింది.
అయిపోయిందా? వాన అయితే స్టార్ట్ అయింది, పడతానే. పొన్నూరులో బాగా పడుతుందంట. ఏం అట్ట చేస్తున్నావు అప్పుడులాగా? త్వరగా అయిద్దంటావా?
మరి నాకు వచ్చింది ఇంతే అది మన
ఏం పూలికి
ఎర్ర ఛార్జీలు అయ్యే కదా అత్తయ్య.
వాసన మళ్ళీ వస్తున్నాయా?
వడబడిపోతే బాగా వాసన
అంటే ఆ వాసన ఇంకోలాగా వచ్చిందా?
బాగా చిన్నప్పుడే వాసన వడబడిపోయి తెల్లారి బాగా ఏంది మొంపి రావట్లే,
కాళ్ళకు పెట్టావా?
మొదలు రావట్లేదు సరిగ్గా.
వాటిలో అన్నం తిన్నప్పుడు చూసావా? ఏం మర్చిపోయింది?
ఇంకా ఆడ తీసుకెళ్ళాలా పెద్దగా ఊరు. ఏం ఫనీ ఫోన్ చేయాలి ఇంకా.
వాడే చెప్పండి.
ఇప్పుడు టైం వచ్చేసి పొద్దున్నే ఆరు అవుతుంది. అసలు రాత్రి వాన ఒకటే వాన పడింది, అసలు బాగా పడిపోయిందండి వాన మాత్రం. మానస అయితే బాక్స్కి ఏం కూర,
వంకాయ టమాటా.
వంకాయ టమాటా ఇది చేస్తుంది. అంటే శనివారం కదా, పేమెంట్లు వస్తాయి కదా
ఫోన్ కొట్టరా ఏంటి?
అని కాదు, శనివారం పని చేస్తే చేసినా చేయకపోయినా ఒకటే శనివారం. మళ్ళీ పేమెంట్ల కోసం ఒక్కరోజు మళ్ళీ వెళ్తే రేపు సెలవు పడుతుంది. అదేదో రేపు రావచ్చు కాబట్టి.
మంగళవారం మంగళవారం ఏంది? రేపు కత్తి ఇది ప్రార్థన అంట.
ఎవరిది?
కత్తి ప్రేయర్ చర్చిలో పలారం తెస్తారేమో తెస్తే.
ఆహా అదేం సరిగ్గా సరిగ్గా పెట్టి పడింది ఇది.
అది మా ఉడకట్లేదు.
కట్టేసావా? ఆహా.
టమాటాలు వేసుకున్నాను. ఏంది ఇప్పుడు పని పథకం పని?
వెళ్ళాలి. రాత్రి రెండింటి కాడి నుంచి పడినట్టుంది వాన బాగా.
కరెంట్ బాగాలేదుగా, మాకు ఎక్కువ రాలా.
రెండింటి కాడి నుంచి అయితే బాగా పడతానే ఉందండి వాన మాత్రం. ఈరోజు శనివారం కదా, నాకు పేమెంట్లు డే. ఈ వారం ఐదు రోజులే చేశాను పని.
ఇదేంది మొన్న లేదు,
పోయిన అదే మా ఫ్రెండ్ వాళ్ళు అలా అరమ అరమ
అవునా? ఆ రోజు లేదు, ఆ రోజు లేదు.
అది
ఇంకెప్పుడు?
యూ యూ ఇంకా ఒక్కరోజే ఆగింది. తగ్గి వారం ఆరు రోజులు చేద్దాం అనుకున్నా, కానీ అన్ని రోజులు మనయేనా ఒకేలా ఉండవు.
అని ఫోన్ చేయి.
ఫోనా
బాబాయ్ తీసుకొచ్చేసి ఉంటాడు ఆంటీని పొద్దున్నే.
నిన్నే వచ్చి ఉంటుంది.
రాత్రి లేదు,
మరి నేను ఇప్పుడు ఫోన్ చేస్తే డ్యూటీలో ఉన్నాను చెబుతున్నాడు.
తీసుకొచ్చి ఉంటాడు, వెళ్ళిపోయి ఉంటాడు బండి ఎంతసేపు అవుద్ది.
అంటే ట్రైన్లో దిగి ఉంటుందా? అంటే ఐదింటికి ట్రైన్ ఐదు బాబు వచ్చింది వాళ్ళ.
మరి ముందే వచ్చి ఉంటారు.
మరి
Full enjoy, you miss a lot today.
Video తీయ మర్చిపోకుండా, సరేనా? ఎవరి ఫోన్లో తీస్తా?
ఎవరో ఒకరిది కళ్యాణ్ అక్క అయితే కానీ చింపిల్లది
ఏ ఫోన్ కావాలంటే ఆ ఫోన్ తీసి అవన్నీ జాగ్రత్తగా ఉంచమంటే ఎడిట్ చేయకుండా. నేను సాయంత్రం నా ఫోన్కి ఎక్కించుకుంటా, సరేనా? షార్ట్స్ గారిది
ఏమో తీయగలిగితే తీస్తా, లేకుంటే లేదు.
తీయి ఎట్లా అట్లా.
నాకు భయం.
భయం ఎందుకు? మన అయిన వాళ్ళు కూడా భయమా? మా అన్న ఇప్పుడే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి సాయంత్రం కానీ రేపు పొద్దున్నే కానీ చేసేద్దాం అన్నాడు.
ఆంటీ వాళ్ళు అందరూ వస్తే బాగుండేది. ఈరోజు కనుక్కుంటారులే అందరూ ఏంది ఏంది విషయాలు.
మేము అయితే నాగపట్నం వెళ్తున్నాము. నాగపట్నం జూన్ ఇరవై తొమ్మిదిన అయితే రిజర్వేషన్ చేపిస్తున్నాము. ఈరోజు కానీ రేపు కానీ మా మామయ్య అన్నాడు చే చేసేద్దాం అన్నాడు. ఆ డబ్బులు కొడితే నేనే చేసేస్తానని చెప్పాను ఫోన్లో. అంటే వాళ్ళ వరకు ఏసీ చేసుకుంటా అన్నాడు. వాళ్ళు నలుగురే కదా వాళ్ళు, అంటే మా రైల్వే ఎంప్లాయ్ కదా, అది వాళ్ళకి ఫ్రీ ఏసీ. రైల్వేలో అన్నీ ఫ్రీయే. థర్డ్ ఏసీ దాకా free, third A C sleeper free. అంటే సెకండ్ ఏసీ ఇంకా ఈ కాస్ట్ కాబట్టి ఇవ్వలేదు. థర్డ్ ఏసీ ఫస్ట్ ఏసీ ఉంటుంది కానీ వాళ్ళకి కొంచెం ప్రమోషన్స్ ఎక్కువ వస్తే హై రేంజ్లో ఉంటే వస్తారు రైల్వే ఎంప్లాయీకి, అంతేగా.
నాకు తెలియదు వాటి గురించి. ఇచ్చినట్టు పెట్టుకున్నాను.
నేను చట్నీ అయిపోయిందా? అంత జోరు చేసావు అయినా అక్కడ మిగలలేదా?
అయినా బాగుంది. నాకు నాకు అలానే ఇష్టం,
అయినా అంత జోరా చేసేది చట్నీ? ఏంది అలా మరి?
అట్లానే బాగుంటుంది తిననీకి. ఇడ్లీ అది కాక ఇడ్లీ కదా.
మరి జోరు బాగోదులే. ఏంది వర్షాలు ఏందో, పని ఏందో, కథ ఏందో.
వాన పడితే మట్టి పని ఉండదు అనుకున్నాను నేను.
మనం చేసేదే మట్టిలో బురదలో చేస్తున్నాం. మనం నుంచి బురదలోనే చేస్తున్నాం.
నేను రావట్లేదు.
ఖుషిగాడు లెగితే వచ్చేదాన్ని, ఖుషిగాడు ఆడ లెగవాడు.
కొంచెం పెద్దది పెట్టుకోవచ్చు కదా, ఇది కత్తి సరిపోద్ది అంటావా?
సరిపోతుంది ఉడక కొంచెం ఉడికితే అదే కరెక్ట్ అవుతుంది.
దీంతో అసలు మంట రావట్లేదు. చూ వాళ్ళు రావట్లేదు గ్యాస్ బాగా చేసేవాళ్ళు.
మొన్న వచ్చారు మీరు పని పథకానికి వెళ్ళిన రోజు వచ్చారు, మీరు లేరుగా.
ఉడికేసిందా?
మీరు దిగాను.
ఏంది సౌండ్ కింద తడ్డంట ఎర్రమంట వస్తుంది అప్పుడు.
వాటర్ తడికి పప్పులు బావా,
కొబ్బరి లేదుగా,
కొబ్బరి ఉంది కొంచెం,
పొడి ఉందా?
కొబ్బరే ఉంది. నిన్న మొత్తం వేయలా, ఫ్రిడ్జ్లో ఉంది.